జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చంద్ర, మీరు చూస్తున్నారు CE chandra Channel. ఈరోజు మన వీడియోలో వీడియో ఏమంటే ఫ్రెండ్స్, టైలర్ షాప్కి అయితే బాగుంటుంది, ఎంత వెయిట్ ఉండాలి, ఎంత పౌండ్లో మనం తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ 12 పౌండ్ మనకు వచ్చేసి 4.5 కేజీ వెయిట్ వస్తుంది. తర్వాత మనకి 10 పౌండ్ కూడా వస్తుంది, 4.5 కేజీ వెయిట్ వస్తుంది. మనకి టైలరింగ్ కోసం అయితే ఇంట్లో కానీ టైలరింగ్ కానీ కరెక్ట్గా మనకి ఐరన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే సూట్ అవుతుంది. 10 కానీ 12 కానీ ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు.
ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఈ కంపెనీ వచ్చేసి Tej co iron box. కింద వచ్చేసి మనకి ఇత్తడి పాదం అండి. కింద వచ్చేసేసరికి మనకి ఇత్తడి పాదము. ఇప్పుడు నేను చూపిస్తున్న బాక్స్ వచ్చేసి 12 పౌండ్. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఈ బాక్స్ వచ్చేసి 12 పౌండ్ మనకి. మన కింద వచ్చేసి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇత్తడి పాదము మొత్తం అంతా బ్రాస్లో ఉంటుంది. ఈ పాదం అంతా 12 పౌండ్ ఐరన్ బాక్స్ అయితే ఫినిషింగ్ కానీ మనకి ఈ కింద ఇత్తడి పాదం కానీ ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఫినిషింగ్ సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ Tej co అయితే. మనకి ఈ కంపెనీ గురించి, మనకి ఈ బాక్స్ గురించి చెప్పుకున్నట్లయితే, దీనివల్ల మనం ఈ బాక్స్ తీసుకోవడం వల్ల మనకి ఏమేం స్పెషాలిటీస్ ఉన్నాయనేది ఒకసారి మనం చూస్తాము. ఇక్కడ మనకి బాక్స్ పైన ఇచ్చారండి, heat and shock proof handle. తర్వాత మనకి షాక్ కొట్టడాలు అలాంటివి అయితే ఈ బాక్స్ వల్ల ఏం ప్రాబ్లం అయితే ఏముండదు. తర్వాత వచ్చేసి special heat proof paint. Special heat proof paint అంటే ఇదండి, మనకి ఐరన్ బాక్స్ హీట్ అవుతుంది కదా, ఈ పెయింట్ అనేది స్పెషల్గా వేసి ఉంటారు. హీట్ అయినా కూడా ఈ పెయింట్ అయితే పోకోకుండా స్పెషల్గా వేసి ఉంటారు ఈ పెయింట్. ఇక్కడ మనకు కనబడుతుంది కదా ఈ సీట్ అండి, 6 mm ఉంటుంది మనకి హీట్ ప్రూఫ్. తర్వాత వచ్చేసి క్రోమ్ ప్లేట్, బ్రాస్ పిన్స్ మనకి బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, బ్రాస్ పిన్స్ ఇవి చాలా హై గ్రేడ్లో ఇస్తారు. మనకి ఏదైనా లూజ్ కాంటాక్ట్ అందు ఉన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండకోకుండా ఎక్కువ కాలం మన్నిక ఉండేటట్టుగా ఈ పిన్స్ అయితే హెవీ గ్రేడ్లో అయితే ఇస్తారండి. ఆ తర్వాత వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీలు బ్యాక్ కవర్. ఇక్కడ మనకి బ్యాక్ కవర్ చూస్తున్నాం కదా, ఈ బ్యాక్ కవర్ వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీల్లో ఉంటుంది. ఈ కవర్ అంతా మనకి రెస్ట్ పట్టేది అట్లాంటిది అయితే ఏముండదు ఇది. తర్వాత వచ్చేసి మనకి హై క్వాలిటీ బ్రాస్ ప్లేట్, మనకి వచ్చేసి కింద బ్రాస్ ప్లేట్ అండి. ఇక్కడ మనం చూసుకుందాం, ఇది వచ్చేసి హై క్వాలిటీలో ఇస్తాడు. ఫినిషింగ్ మటుకు సూపర్గా ఉంటుంది, అసలు గోల్డ్ ఉన్నట్లు ఉంటుందండి. ఫినిషింగ్ మటుకు నాకు చాలా బాగా నచ్చింది ఇది. అసలు గోల్డ్ ఎట్లుంటుందో అట్లా కలర్గా ఉంటుంది మనకి. ఫినిషింగ్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది, అద్దం ఉన్నట్లు ఉంటుంది. ఆ క్లాత్ మనకి ఎక్సలెంట్గా ఐరన్ అయితే చాలా ఫినిషింగ్ వస్తుంది.
For stronger grip.
తర్వాత వచ్చేసి మనకి special nuts for stronger grip. మనకి ఈ నట్లు చాలా స్ట్రాంగ్గా గ్రిప్గా ఉండడానికి అయితే ఇచ్చారు. తర్వాత ఇంగ్లీష్ వైర్ ఎలిమెంట్, మనకి లోపల ఒక ఎలిమెంట్ అనేది వస్తుంది. అది వచ్చేసి ఇంగ్లీష్ వైర్ అంటే హెవీ క్వాలిటీలో ఇస్తారు. ఇదండి ఈ Tej co laundry box. Laundry box అంటే టైలరింగ్కి వాడుకోవచ్చు, ఇంటికి వాడుకోవచ్చు. ఇది 12 పౌండ్. ఎక్కువ టైలరింగ్ లాండ్రీ షాపులు ఎక్కువ వెయిట్ ఉండకూడదు, మనకు మీడియం వెయిట్ కావాలనుకునే వాళ్ళైతే ఎక్కువ వాడుతూ ఉంటారు ఈ 12 పౌండ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము 10 పౌండ్ అయితే ఓపెన్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 10 పౌండ్ అండి. ఇది కూడా మనకి టైలరింగ్కి ఎక్కువ వాడతారు, ఇంట్లో కూడా ఎక్కువ వాడతారు. ఇది హ్యాండిలో మొత్తం నేను మీ ముందర ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుందండి. ఐరన్ బాక్స్ అయితే ఐరన్ బాక్స్లలో చాలా సింపుల్గా ఉండే బాక్స్ ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది, చాలా సింపుల్గా ఉంటుంది బాక్స్. చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి 10 పౌండ్ మనకి. ఇది వచ్చేసి 10 పౌండ్, చాలా బాగుంటుంది, క్వాలిటీ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకి టైలరింగ్కి అయితే వాడతారండి ఎక్కువగా. ఈ బాక్స్ ఇది వచ్చేసి మనకి 10, ఇది వచ్చేసి మనకి 12. ఇది వచ్చేసి ఇంటికి ఎక్కువ వాడుతూ ఉంటారు, టైలరింగ్ కూడా ఎక్కువ వాడతారు. ఇది వచ్చేసి మనకు వెయిట్ వచ్చేసి 4.5 కేజీ. ఇది కూడా మనకి 4.5 కేజీ వెయిట్ వచ్చేసి. ఇది వచ్చేసి కొంచెం మందం ఎక్కువ ఇస్తాడు, వెడల్పు తక్కువ ఇస్తాడు. ఇది కొంచెం మందం తక్కువ ఇస్తాడు, వెడల్పు ఎక్కువ ఇస్తారు. అందుకని చెప్పేసి మనకి
సేమ్ వెయిట్ వస్తుంది, కానీ కొంచెం మందంలో తేడా ఉంటుందండి. ఇక్కడ మనకి ఈ ప్లేట్ వచ్చేసి కొంచెం మందం తక్కువ ఉంది, ఈ ప్లేట్ వచ్చేసి మనకి మందం ఎక్కువ ఉంది, అది తేడా ఉంటుంది. కానీ కింద బ్రాస్ ప్లేట్ అయితే సేమ్ ఉంటుంది, బ్రాస్ ప్లేట్ అయితే సేమ్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ పైన ఉండే ప్లేట్ వచ్చేసి మందం తక్కువ ఇస్తాడు, ఇది వచ్చేసి మందం ఎక్కువ ఇస్తాడు. మనకి ఇక్కడ మీకు లైవ్లో కనపడుతుంది కదా, ఈ ప్లేట్ అయితే సేమ్ మందం, ఇది మాత్రం తగ్గాడు, బ్రాస్ ప్లేట్ మాత్రం మందం తగ్గాడు. ఈ పైన ఉండే ప్లేట్ మాత్రం ఇది పెంచుతాడు, ఇది తగ్గిస్తాడు. వెయిట్కు సేమ్ రావడం కోసం ఈ విధంగా చేస్తారండి.
చాలామంది 12వ నెంబరు వెడల్పు ఉంది కదా, వెయిట్ ఎందుకు తక్కువ వస్తుంది అని అనుకుంటారు. మనకైతే ఈ విధంగా ఉంటుందండి. మీకు ప్రూఫ్ అయితే చూపిస్తున్నాను కదా ఎందుకు వెయిట్ సేమ్ ఉంటుంది అని చెప్పేసి. ఈ 10 పౌండ్ ఐరన్ బాక్స్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, అసలుకి ఎక్సలెంట్గా ఉంటుందండి. చేయికి పట్టుకోవడానికి చాలా సింపుల్గా, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, ఐరన్ చేయడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో లేడీస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎవరికైనా కానీ ఇంట్లో ఈ చూడ్డానికి ఏమో సింపుల్గా ఉంది, కానీ ఈ ఐరన్ బాక్స్తో మనము జీన్స్ ప్యాంట్ కానీ, కాటన్ షర్ట్లు కానీ, లెలిన్ షర్ట్లు కానీ, తర్వాత సిల్క్ శారీ కానీ, కాటన్ శారీ కానీ, జీన్స్ ప్యాంట్ కానీ, ఖద్దరు షర్టు కానీ ఏదైనా కూడా ఈజీగా అయితే ఐరన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంట్లో కానీ టైలరింగ్ కానీ సూపర్గా సెట్ అవుతాయండి ఈ రెండు బాక్సులు. కొంచెం వెడల్పు ఉండాలి, నాకు సేమ్ వెయిటే కదా అనుకునే వాళ్ళైతే వర్క్ కొంచెం తొందరగా అవుతుంది కదా అనుకునే వాళ్ళు 12 పౌండ్ తీసుకోవచ్చు. కొంచెం సింపుల్గా ఉండాలి, చేతికి అనుకువగా ఉండాలనుకుంటే 10 పౌండ్ తీసుకోవచ్చు అండి. వెయిట్ అయితే సేమ్ ఉంటుంది. ఇదండి మనకి. ఇప్పుడు నేను తెలంగాణ నుంచి నాకు ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఎండి యాకోబ్ అన్నగారు అయితే నాకు, నేను ఒకసారి స్విచ్ బోర్డ్ అయితే పంపించాను, హీట్ కంట్రోల్ స్విచ్ బోర్డు. తర్వాత అది heat control switch board quality ఉంది, బాగుందని చెప్పేసి మళ్ళీ తర్వాత నాకైతే అన్నగారు 10 పౌండ్ ఐరన్ బాక్స్ అయితే నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. యాకోబ్ అన్నగారికి అయితే నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. నన్ను నమ్మి అంత దూరం నుంచి నాకు ఆర్డర్ రావడం అనేది చాలా చాలా సంతోషం అన్న. నేను అన్నగారికి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా thanks అన్న, నన్ను నమ్మి మీరు నాకు ఆర్డర్ ఇవ్వడం అనేది చాలా సంతోషం అన్న. ఇది వచ్చేసి మనకి దంతల్పల్లి మండల్ మనకి ఆర్డర్ వచ్చినది ఫ్రెండ్స్. దంతల్పల్లి మండలం, దంతల్పల్లి, మహబూబాబాద్ డిస్టిక్ అండి. అక్కడ నుంచి అయితే నాకు ఈ ఆర్డర్ రావడం అయితే జరిగింది. దంతల్పల్లి, మహబూబాబాద్ డిస్టిక్, తెలంగాణ నుంచి అయితే నాకు ఈ ఆర్డర్ అయితే వచ్చిందండి. 10 పౌండ్ ల్యాండ్ షాప్ కోసం అయితే, సారీ 10 పౌండ్ వచ్చేసి టైలరింగ్ కోసం అయితే నాకు ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇదండి మనకి టైలరింగ్ కోసం ఏ బాక్స్ వాడితే మంచిది, ఎంత వెయిట్ ఉండాలి అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో నాకు కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. ఎవరికన్నా బాక్సులు, ఐరన్ బాక్సులు ఆన్లైన్ కంటే కూడా తక్కువ ప్రైజ్లో ఎక్కువ క్వాలిటీలో ఆ వైర్ కానీ ప్లగ్ కానీ మంచి క్వాలిటీలో కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ నేను డైరెక్ట్ నెంబర్ ఇస్తాను. నాకు ఫోన్ చేసి మీరు వివరాలు చెప్తే నేను మీకు ఇంటికే పంపిస్తానండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఐరన్ బాక్స్ కనెక్టర్ అండి. ఇది మనకి ఇక్కడ ఐరన్ బాక్స్కి, ఇక్కడ మనకి ఐరన్ బాక్స్కి బ్యాక్ సైడ్ కనెక్టర్, ఇక్కడ మనకి ఇండికేటర్ వెలుగుతుంది చూస్తున్నారు కదా. ఈ ఇండికేటర్ అయితే ఇక్కడ మనకి ఇండికేటర్ అయితే వెలుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనకి బాక్స్ వరకు పవర్ వచ్చిందా లేదా అనేది మనకి ఈ ఇండికేటర్ వల్ల అర్థమైపోతుంది. ఇట్లా ఈ విధంగా అయితే ఇండికేటర్లు కూడా మీకు ఎవరికైనా కావాలనుకున్నా కూడా నేను ఖాళీ కనెక్టర్లు కూడా, ఐరన్ బాక్స్ ఖాళీ కనెక్టర్లు కావాలన్నా కూడా నేను ఎవరికన్నా పంపిస్తానండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి ఐరన్ బాక్స్ 2 పిన్స్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, Tej co company number 1 quality ఉంటుంది, ఏమాత్రం తేడా ఉండదు. చూస్తున్నారు కదా, ఇలాంటి 2 పిన్స్ సపరేట్గా, ఓన్లీ 2 పిన్స్ సపరేట్ కావాలన్నా కూడా నేను ఎవరికైనా కావాలన్నా కూడా నేను మీకు పంపిస్తానండి, ఇంటికే పంపిస్తాను. తర్వాత ఇక్కడ ఫిల్మెంట్ చూస్తున్నారు కదా, Tej co ఫిల్మెంట్లు, ఈ లాండ్రీ షాప్ ఫిల్మెంట్లు కానీ, తర్వాత ఇట్లాంటి టైలరింగ్ కోసం చిన్న చిన్న బాక్సులకి 600 వాట్స్ ఫిల్మెంట్లు కానీ ఎవరికైనా ఏది కావాలన్నా కూడా నేను పంపిస్తానండి. తర్వాత వచ్చేసి మనకి లాండ్రీ షాప్ వాళ్ళకి ఎక్కువగా ఫిల్మెంట్లు కాలిపోతూ ఉంటాయి. లాండ్రీ షాప్ వాళ్ళకి ఎక్కువగా ఫిల్మెంట్లు అయితే కాలిపోతూ ఉంటాయి. వాళ్ళు చేసిన కష్టం అంతా ఒక్కొక్కసారి ఈ ఫిల్మెంట్లకే ఎక్కువగా పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఫిల్మెంట్లు అయితే చూస్తున్నారు కదా, ఈ ఫిల్మెంట్ అయితే హీట్ నెంబర్ 1గా ఉంటుంది. మీరు ఎక్కడో తెచ్చుకొని ఫిల్మెంట్లు వాడుతూ ఉంటారు. ఒక్కసారి నన్ను నమ్మి నేను చెప్పే ఫిల్మెంట్ అయితే ఒక్కసారి వాడి చూడండి. హీట్ అయితే నెంబర్ 1గా ఉంటుంది. పవర్ బిల్ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు ఈ ఫిల్మెంట్ వాడడం వల్ల. ఎందుకంటే హీట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనం స్విచ్ కానీ ఈ ఆటో కట్ ఆఫ్ బోర్డు ఉంటే కన్నా ఆటో కట్ ఆఫ్ ఆటోమేటిక్గా పవర్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. లేదనుకుంటే వేడి ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే పవర్ అనేది మీకు చాలా వరకు సేవ్ అవుతుంది. ఒక్కసారి నా మాట నమ్మి, నన్ను నమ్మి ఒక్కసారి ఒక్క ఫిల్మెంట్ తీసుకొని చూడండి. ఈ ఫిల్మెంట్లు అయితే నేను 100% గ్యారంటీ ఇస్తానండి. చాలా ఎక్కువ రోజులు వస్తాయి. తర్వాత హీట్ అనేది నెంబర్ 1గా వస్తుంది. లాండ్రీ షాప్ వాళ్ళకి 16 పౌండ్ ఐరన్ బాక్సులు ఉంటాయి కదా, పెద్ద బాక్స్ ఐరన్ 7 కేజీలు 8 కేజీలు అట్లా వెయిట్ ఉండి, 7 కేజీలు 8 కేజీలు ఐరన్ బాక్సులు వెయిట్ ఉండే ఐరన్ బాక్స్ వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఫిల్మెంట్లు అయితే వాడండి. ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీ. మీరు ఎవరికైనా కావాలనుకుంటే నేను డైరెక్ట్ నెంబర్ ఇస్తానండి, నాకు కాల్ చేయండి. మీకు ఇంటికి వచ్చే విధంగా మీరు ఏదైతే అడ్రస్ ఇస్తారో మీకు ఇంటికి వచ్చే విధంగా అయితే నేను మీకు పంపిస్తాను. ఈ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you అండి, thank you so much.